హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో చికెన్ తింటున్నాం. మా పాపలు, మా చిన్న పాప ఇక్కడ నా main partnership.
Hi friends, chapati, chicken, rice.
చిన్న ఫ్యామిలీ, ఏదో టైంపాస్కి తినవలసి వస్తుంది మాకు. ఇది అందరితో పాటు పక్కింటి వాళ్ళు తిన్నప్పుడు మేము కూడా తినాలి కదా, దానివల్ల మేము తింటున్నాం ఫ్రెండ్స్. Madam madam home minister,
First sir, తర్వాత madam.
home minister home minister. ఇది మా చిన్న పాప.
హాయ్.
తింటున్నామమ్మా? కానీ మా ఛానల్కి ఎవరు సపోర్ట్ చేస్తలేరు ఫ్రెండ్స్, జరా సపోర్ట్ చేయండి అందరూ. కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తేనే మాకు చికెన్ అయితే చాలా సూపర్ చేసింది, చాలా బాగుంది.
సండే నువ్వే, ఆదివారం నువ్వు, ఈరోజు నేను, ఆదివారం నువ్వు.
ఆదివారం నేను చేయాలంట, తప్పదు కదరా.
ఆదివారం ఆడవా
పెళ్ళాంకు మొగోడు జర సపోర్ట్ చేస్తేనే బాగుంటుంది.
ఆదివారం ఆడవాళ్ళకి సెలవు.
నేను అట్లా సెలవు అని కాదు, సెలవు గురించి మాట్లాడా. నేనేమంటున్నా అంటే ఫ్రెండ్స్,
సినిమా ఉంది మమ్మీ.
సరే ప్రతిరోజు కష్టపడతారు, మనం వస్తాం, ఏదో చిన్న సాయం చేస్తే వాళ్ళకి రిలాక్స్ ఉంటుందని నా అభిప్రాయం. నేను అందరి అభిప్రాయం గురించి మాట్లాడతాను, నేను ఆలోచన నా ఆలోచన అది. ఇప్పుడు వాళ్ళకి కష్టపడి వస్తారు, బట్టలు బట్టలు గిన్నెలు ఇవన్నీ కడిగేసరికి మళ్ళీ జాబ్ చేసి వస్తారు, అవన్నీ ఇబ్బంది కదా.
కూర
కొద్దిగా సహాయపడతా, దాంట్లో తప్పేముంది. చికెన్ చేసి ఇమ్మంటే చికెన్ చేసిస్తాం, మటన్ చేసి ఇమ్మంటే మటన్ చేసిస్తాం, ఏది చేసి ఇమ్మంటే అది చేసిస్తాం. అన్నం తింటున్నాం, చేసింది సరే జాబ్కి వెళ్ళి వచ్చింది చేసింది. ఈరోజు జాబ్కి పోలే, డ్యూటీ లేకుండా ఇంటికానే ఉంది, కొద్దిగా జ్వరం వచ్చింది పోలే. రాత్రి వచ్చిన మూడు రోజులు మొన్న పెట్టినా కదా బండి మీద వీడియో.
మేము చికెన్లో ములక్కాయలు వేస్తాం, మీరు వేస్తారా ఫ్రెండ్స్?
ఆగు చికెన్లో ములక్కాయలు చేస్తుంది, చాలా టేస్ట్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది.
నాకు వేసినావా? అందుకే
ములక్కాయ చికెన్ కన్నా ములక్కాయ తినాలనిపిస్తుంటుంది మనకి.
సూపర్ ఉంటుంది ములక్కాయ.
నేను అందుకు చెప్తున్నా ఫ్రెండ్స్, లెంత్ వీడియో చేద్దాం అనుకుంటున్నా, కానీ అది ఏమవుతుందంటే
అగో మా చిన్న పాప ములక్కాయ నోట్లో పెట్టుకుంది.
నేను కూడా చెప్తున్నాను, ములక్కాయ సూపర్ ఉంటుంది.
మా ఇంట్లో మొత్తం ములక్కాయలు వేస్తే చికెన్ పక్కా పెడతారు, ములక్కాయలే తింటారు.
నల్లి బొక్క అనుకుంటారు మాత, నల్లి బొక్కల్లా కొట్లాడుతారు. అదో బలగం సినిమాలో ఉందిగా, ఊరు పల్లెటూరు ఊరు పల్లెటూరు అని
మా ఇంట్లో ములక్కాయలు ఎవరు తింటారు.
ఆ టైప్ కొట్లాడుతుంటారు. బాగుంది ఫ్రెండ్స్, చికెన్ అయితే మంచిగా ఉండేది, టేస్ట్ బాగుంటుంది. చపాతీలు
ఈ సండే నాన్ వెజ్ కాదు, వెజిటేబుల్ చేపిస్తాం ఆదివారం.
అవు పన్నీర్ చేపిస్తుందంట, పన్నీర్ కాదు అది మష్రూమ్,
అప్పుడే చేసేటప్పుడే చేసేటప్పుడే అయిపోదాం.
పన్నీరా మష్రూమ్ అదేమో అన్నారు.
మష్రూమ్
మష్రూమ్ బిర్యానీ.
కొన్ని వాటర్
నీళ్ళు ఉంటాను. సండే మళ్ళీ తిరుపతికి పోతావా?
లేదు ఇప్పుడు తిరుపతి పోనీగా, ఎందుకు అనంటే లైసెన్స్ చేయించిన కదా, డీడీ కట్టిన లైసెన్స్కి, ఆ లైసెన్స్కి డీడీ కట్టేటోళ్ళకి నేను ఇప్పుడు లర్నింగ్ తీసుకోవాలి. ఇరవై రెండు సంవత్సరాలు సీనియారిటీ అయిపోయింది. మళ్ళీ కొత్తగా ఇప్పుడు సీనియారిటీ పెరగాలంటే మళ్ళీ లర్నింగ్ తీసుకొని కొత్త లర్నింగ్ తీసుకోవాలి, కొత్త లైసెన్స్ తీసుకోవాలి. ఫ్రెండ్స్ ఇది నా పరిస్థితి. లైసెన్స్ లేక లైసెన్స్ లేక నేను ఇప్పుడు ఈరోజు డ్యూటీకి పోలే.
సోమవారం ఊరికి పోతావా?
మమ్మీ డాడీ
రెన్యువల్ డేట్ అయిపోయింది, వ్యాలిడిటీ కూడా అయిపోయింది, ట్వంటీ టూ ఇయర్స్ అయిపోయింది. నేను ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాల సీనియారిటీ నాది, ఇరవై తొమ్మిది సంవత్సరాలు లైసెన్స్ ఏ సీనియారిటీ. టైంకి జర అంతరా అంతరాయం వచ్చింది. మా గురించి జర subscribe, like, share.
All India మొత్తం తిరిగి వచ్చిండు.
నా ఇండియా మొత్తం తిరిగి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జర ప్లీజ్ సపోర్ట్ చేయండి గరీబోని. కొన్ని వీడియోలు వాచ్ చేయండి, వాచ్ టైం పెరుగుతుంది. మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఒక కొడుకు. టోటల్గా చెప్తున్నాను వివరాలు మొత్తం. జర సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నాకు అది అన్నీ కూడా రాదు.
అగో సబ్స్క్రైబ్ అంట, లైక్ అండ్ షేర్ please.
సబ్స్క్రైబ్.
మీకు నచ్చితే మరిన్ని వీడియోలు ఫాలో కండి. ఉన్నాయి నా దాంట్లో మంచి మంచి వీడియోలు. నేను లొకేషన్స్ పెడతా. ఇక్కడ గోవా గోవా చెన్నై, కార్వార్, మరి ఘాట్ సెక్షన్లలో నీకు డ్రైవింగ్ల గురించి ఎలా చెప్పాలి ఏంది అనేది అది ఎక్స్ప్లెయిన్ చేస్తా. బండి ట్రబుల్ ఇస్తే ఏం చేస్తే మనం బండి ముందుకెళ్తుంది. ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు సీనియారిటీ అయిపోయింది. లైసెన్స్ కూడా నేను డీటెయిల్స్ పెడతా. లైసెన్స్ ఉన్నాయి అన్నీ దాంట్లోనే ఫోన్లో పెట్టిన చూసుకోండి ఒకసారి. ఇప్పుడు ట్వంటీ టూలో అయిపోయింది నాది. టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను మేరీ లైట్ లైసెన్స్ తీసిన, ట్వంటీ త్రీలో హెవీ చేయించిన. ఇప్పుడు ఈ ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయిపోయింది. దాన్ని మళ్ళీ ఇప్పుడు లర్నింగ్ తీసుకోవాలి. లర్నింగ్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇస్తే ఆర్టీఓకి ఇస్తే ఆర్టీఓ ఆర్టీఓ ఏం చేస్తాడంటే ఆ లర్నింగ్ని ఆ లైసెన్స్ని ఆ లర్నింగ్ని ఆ లైసెన్స్ని మళ్ళీ మనకి లైసెన్స్ కొత్తది ఇచ్చేస్తాడు అన్నట్టు. కొత్తదంటే దాని అదే అదే లైసెన్సు ఏమంటారు మనం వ్యాలిడిటీ పెంచుతాడు అన్నట్టు దాన్ని. అది ఆర్టీఓ చేస్తాడు. బ్రోకర్ త్రూ మనం డైరెక్ట్ పోయినా ఎటైనా బ్రోకర్ కావాలి ఫ్రెండ్స్ మనకి, డ్రైవర్లకు అందరికీ ఆ బ్రోకర్ త్రూ మనం చేయించుకోవచ్చు. ఇప్పుడు నేను చేయించుకున్నది రెండు వేల ఐదు రెండు వేల రెండు వేలు రెండు వేలల్లో డీడీ కట్టిన. డీడీ కడితే డీడీకి తక్కువ అవుతాయి. కాకపోతే ఆయనకు రిటర్న్ ఉంటాడు కదా, ఆయనకు ఐదు వందలు ఆరు వందలు ఖర్చు వస్తుంది. ఎట్లా పదిహేను వందలు ఇచ్చిన ఈరోజు ఈరోజు డేట్లోనే ఈరోజే పొద్దున ఇచ్చిన లర్నింగ్ వస్తుంది. సోమవారం పోయి ఫోటో దిగాలి. ఫోటో దిగినాక ఓ ట్రాలీ ఇవ్వాలి. ట్రాలీ ఏంటంటే మనకు కార్డు వచ్చేస్తుంది, ఒరిజినల్ కార్డు వచ్చేస్తుంది.
ఇప్పుడు ఏడవదా ఊరికి సంగారెడ్డియా?
Thank you friends, ధన్యవాదాలు అందరికీ. ఏమనుకోకండి సారీ, ఇంత పెద్ద గొప్ప చెప్తున్నాను, ఏదో నాకన్నా తోపులు ఉన్నారు డ్రైవర్లు, లేదని కాదు. కానీ కాకపోతే నేను బండి ఏమైనా ట్రబుల్ అయితే నేను బండిని ఏదో మెకానిక్ని పిలుచుకొని ఇది చేసి ఇది చేసి రాను, ఆషామాషి రాను. నా బండి రిపేర్ నేను చేస్తాను. నాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా తెలుసు. ట్రబుల్ ఇస్తుంది బండి అంటే నేను వెళ్ళిపోతాను. కానీ టైర్లు పగిలిపోతే నేను చెప్పలేం. కానీ ఇక దానికి ఏదేదో మర మరమ్మతు చేసి అయినా తీసుకెళ్తాం. కాకపోతే టైం వేస్ట్ అవుతుంది. కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, బండిని మాత్రం కంపల్సరీ మన గమ్యానికి చేరుతా చే చేరేటట్టు నేను చేసుకుంటా.
ఇది మాత్రం ప్రాబ్లం. కార్వార్ పోతుంటాం, ఘాట్ ఎట్లున్నది తెలుసు కదా ఫ్రెండ్స్. టర్నింగ్లు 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 టర్నింగ్, ఇట్లా పోయి ఇట్లా ఇట్లా పోయి ఇట్లా టర్నింగ్ కొట్టాలి. కానీ ఆ ఘాట్లో ఒకసారి నాకు బండి ట్రబుల్ ఇచ్చింది. కానీ మెకానిక్ అంటే ఫోన్ సిగ్నల్స్ రావడం మనకి ఎయిర్టెల్ రాదునా, జియో రాదునా, ఏది రాదునా. కాకపోతే మనకున్న నాలెడ్జ్ తోటి డ్రైవర్ అన్నప్పుడు మనకి ఎంత ఎంతనో కొంత ఎంతనో కొంత అనుభవం ఉంటుంది. అంటే కొత్త డ్రైవర్ల గురించి వాళ్ళకు కూడా ఉండొచ్చు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు, మనం చదువుకున్న వాళ్ళం. ఇప్పుడు నాకు అందులో ఏం పెట్టాలో కూడా తెలియదు, కానీ కానీ మాట్లాడుతున్నా. మనది మనం చేసుకోవాలి. ఏమవుతున్నది ఏమవుతున్నది ఏం చేస్తే ఏమవుతుంది, బండి ఎట్లా పోవాలి ముందటికి అనేదే పెడుతుంటా. వీడికి కంటిన్యూగా అదే చేస్తుంటా. Thank you friends, అందరు సపోర్ట్ చేయండి, ధన్యవాదాలు. అన్నం తింటున్నా, మీరు తింటుండొచ్చు, మేము డిస్టర్బ్ చేస్తుండొచ్చు, సారీ, ఏమనుకోవద్దు.